నారాయణ అందరికీ విశ్వాసునా సంవత్సర శుభాకాంక్షలు ఉగాది శుభాకాంక్షలు మనం ఇప్పుడు ఈ వీడియోలో రవి మేషరాశిలోకి ప్రవేశించినప్పుడు ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం అంత ప్రాముఖ్యత ఏమిటి అంటే మేష రాశిలో రవి స్థితి చెందడం అంటే అది రవికి అది ఉచ్చరాశి అంటే కేవలం మొత్తం ముప్పై డిగ్రీలు కాదు మొదటి పది డిగ్రీల్లో మాత్రమే రవి కానీ కుజుడు కానీ మొదటి ద్రెక్కానంలో మాత్రమే శుభ ఫలితాన్ని ఇస్తాడు మిగిలిన ద్రెక్కా ద్రెక్కానం అంటే పది డిగ్రీలు మొదటి ద్రెక్కానం అంటే పది రెండో అంటే మళ్ళీ పది నుంచి ఇరవై మూడో ద్రెక్కానం అంటే ఇరవై నుంచి ముప్పై డిగ్రీలు రవి కుజుడు మొదటి ద్రెక్కానంలో ఆ ఫలితాలని ఇస్తా అంటే శుభ ఫలితాలు కానివ్వండి పాప ఫలితాలు కానీ ప్రభావితం అనేది చేయడం జరుగుతుంది కాబట్టి ఆ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భుజో భుజో నమామ్యహం జ్ఞానానందేహం నిర్మలాస్మటికా ఆధారం సర్వ విజ్ఞానం హయగ్రీవ ఉపాస్మి మనం ఇప్పుడు ఈ వీడియోలో రవి మేషరాశిలోనికి ప్రవేశించినప్పుడు ద్వాదశ రాశుల వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం అంత ప్రాముఖ్యత ఏంటంటే మేషరాశికి మేషరాశిలో రవికి అది ఉచ్చస్థానం అంటే మొదటి పది డిగ్రీలు అంతే ఒక్కొక్క డిగ్రీ అంటే ఒక్క రాశిలో మొత్తం ఒక నెల రోజులు ఉంటాడు అంటే దాదాపుగా పది నుంచి పన్నెండు రోజులు మాత్రమే ప్రభావాలన్నీ ఇప్పుడు నేను చెప్పబోయే పది పన్నెండు రోజులు మాత్రమే ప్రభావాలన్నీ ఎక్కువగా ఉంటాయి మిగతా దాని తర్వాత సాధారణంగా ఉంటాయి ఆ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం ముందుగా అసలు రవి కారకత్వాలు ఏంటి రవి యొక్క స్వభావం ఏంటి అంటే చేతశుద్ధి రమాభి మాన జనకాత్మజారోగ్యత శక్తిది కటు ప్రభావ దహన ఉష్ణోక్రిక్త రాజ్యం రక్త పటు రక్త కంటక తరు జ్ఞానోదయ భారవే అంటే ఇది భావమంజరి నలభై రెండో శ్లోకంలో చెప్పారు ఏమిటంటే ఇతరులకు అపకారం కోరని మనశుద్ధి ఇతరులకు ఎప్పుడు కూడా చెడు చేయడు అంటే రవి బలంగా ఉన్నవాడు ధన ప్రాధాన్యం అధికమైన ఆత్మాభిమానం ఉంటుంది ఆత్మాభిమానం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది తండ్రికి కారకుడు ఆత్మ తన మీద తనకు నమ్మకం ఆరోగ్యానికి కూడా కారకుడు అంటే రవి మంచి స్థానంలో ఉన్న వాళ్ళకి ఆరోగ్యం చాలా బాగుంటుంది బుద్ధి బలం ఉంటుంది బుద్ధి బలం కార్యనిర్వహణ శక్తి ఉంటుంది ఓజస్సు కటువుగా ప్రవర్తించడం కారం అంటే మిరియాల కారానికి రవి మిరపకాయ కారానికి కుజుడు కారకుడు ఇతరులపై ప్రభావం చూపగలడం అగ్నిశక్తి ఉష్ణశక్తి అంటే ఆరోగ్యకరమైన ఉష్ణ శక్తికి రవి అయితే దాన్ని ఆ వేడిని అధికంగా చేయడానికి కుజుడు కారకుడు కంటి అనా కంటి యొక్క అనారోగ్యం అంటే కుడి కంటికి రవి అయితే ఎడమ కన్నుకు కారకుడు ఎవరు చంద్రుడు మనుషులను పరిపాలించడం అంటే పాలన అధికారమైన పాలన చేయడం అంటే లీడర్షిప్ క్వాంటిటీస్ ఎక్కువగా ఉంటాయి రవి బలంగా ఉన్నవాడికి రాజ్యము ఎర్రని బట్ట పశుబలము గట్టి అంటే పత్రహరి తానికి సూర్యకాంతి కారణమని వైజ్ఞానికమైన వివరణ ముచ్చాలు ఆకాశంపై ఆధిపత్యం పెద్ద మనిషిగా వ్యవహరించడం అంటే పైకి చూడడం అంటే తప్పు చేసిన వాడు అధైర్యవంతుడు కిందికి చూస్తాడు గర్వం కలవాడు పై చూపులు అనేవి చూస్తాడు అధికమైన ఆత్మాభిమానం ఆత్మాభిమానానికి విశ్వాసానికి కారణం పవిత్రత ఎరుపు రంగు ముళ్ళ చెట్లు జ్ఞానోదయము పలువురు చెప్పిన విషయాలన్నిటి కూడా సమన్యాత్మకంగా ఆలోచించి కొత్తదనంతో కూడిన ఆలోచన చేయడం రవి కారకత్వాలకి శరీర కారకత్వాల్లో ముఖ్యంగా హృదయము రక్త ప్రసరణ వ్యవస్థకు రవికి ప్రత్యేకమైన స్థానం ఇవ్వడం అనేది జరిగింది అంతేకాకుండా ఆధ్యాత్మిక అంశాలలో శరీరం ఏర్పడడానికి మూలభూతమైన ఆత్మకారకం రవికి ఆపాదించడం జరిగింది నిరంతరం తన చుట్టూ అన్ని గ్రహాలను అంటే అన్ని వ్యవస్థలను తిప్పుకుంటూ వాటి కావలసిన పోషణను అందిస్తూ తాను జ్వెలిస్తూ వెలుగుతూ ప్రాణభూతమైన రవి ఆత్మకా ఆత్మకారకుడిగాను శరీరంలో హృదయకారకుడిగాను నిర్దేశించడంలో ఔనిత్యం అనేది కనిపిస్తుంది హృదయం ఆగిన ఆత్మ వెళ్ళిపోయినా శరీరం అనేది మరణిస్తుంది చైతన్య హీనము అవుతుంది అన్ని రకాల వ్యవస్థలు వెంటనే నాశనం అవుతాయి అందుకే రవి అన్నిటికీ కూడా కేంద్రం హృదయం కేంద్రం కావడం కూడా అటువంటిదే అందువల్ల హృదయ కారకత్వం రవికి ఇచ్చినట్లుగానే హృదయ సంబంధమైన రోగాలకు ఆత్మీయత లోపాలకు కూడా రవి కారకుడు అవుతాడు ఎవరికైతే రవి పాపస్థానంలో ఉంటే వాళ్ళకి గుండెకి సంబంధించిన వ్యాధులు ఆత్మీయత లోపాలకు అంటే బంధుత్వాలు లేకపోవడం వారితో సరైన సంబంధాలు లేకపోవడం లాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి ఈ ఆత్మీయత లోపాలకు కూడా రవి కారకుడు అవుతాడు ఈ విధంగా కారకత్వాల కారకత్వాల నిర్దేశం జరుగుతుంది ఏది లేకుంటే శరీరంలో మనుగడ లేదు అది రవికి సంబంధించింది ఏ వ్యవస్థ జన నుండి మరణం వరకు ఆగిపోకుండా పని చేయాలో దానికి సంబంధించిన అంశాలన్నీ రవికి ప్రతీకలవుతాయి ఇక్కడ రవి ప్రత్యక్ష ప్రభావం కన్నా పరోక్ష ప్రభావం అనేది అధికంగా ఉంటుంది ఇక ముఖ్యమైన విషయంలోకి వస్తే గోచార ఫలితాల్లో చూస్తే రవి మూడు ఆరు పది పదకొండు రాసుల్లో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరించే రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలైతాయో గమనించి వాటికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అంటే అనుకూలంగా లేకపోతే ఈ మూడు వారు పది పదకొండు స్థానాలు కాకుండా మిగతా స్థానాల్లో ఉన్నట్లయితే జాతకుడు ఎలాంటి ఫలితాలు పొందుతాడు అంటే అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు రావడం అనారోగ్య రూపాలకు మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది మనం ఇప్పుడు రవి మేషరాశిలో ప్రవేశించినప్పుడు సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి సింహరాశి వారికి రవి భాగ్యస్థానంలో సంచరిస్తున్నారంటే తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు తొమ్మిదవ రాశిలో రవి సంచారం వల్ల కొంత అశుభ ఫలితాలే కలుగుతాయి తండ్రితోనూ పెద్దలతోనూ సమస్యలు రావడం అపార్థాలు చోటు చేసుకోవడం ఏది కలిసి రాకపోవడము తండ్రికి అనారోగ్య సమస్యలు రావడం ఆస్తులు అనేవి కొంచెం కరిగిపోవడం వృత్తి మరియు ఉద్యోగాల్లో సమస్యలు కష్టాలతో కూడిన ప్రయాణాలు కొంత పుణ్యఫలమైనది తగ్గిపోవడం లాంటివి జరుగుతాయి రవి తన సప్తమ దృష్టి చేత ద్వితీయాన్ని వీక్షించడం అంటే ద్వితీయం అంటే వాక్స్థానము ధనస్థానము కుటుంబ స్థానాన్ని వీక్షించడం వల్ల వీటిపై కూడా కొంచెం ప్రభావం అనేది ఉంటుంది ప్రభావం పడడం వల్ల ఏలాంటి ఫలితాలు వస్తాయంటే కొంచెం వాగ్దోషాలు ఏర్పడుతూ ఉంటాయి అంటే నోరు అనేది కొంచెం కంట్రోల్లో ఉండదు కుటుంబ సభ్యులతో తగాదాలు ఏర్పడే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి ఇది ద్వితీయంలోనే ధనస్థానం కాబట్టి వాటి మీద కూడా ప్రభావం ఉంటుంది అంటే డబ్బులు ఎక్కువగా కొంచెం ఖర్చులు అవుతూ ఉంటాయి అవసరాన్ని మించిన డబ్బులు అనేవి చేతిలో ఉండవు కాబట్టి వాటి విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు అనేవి చాలా అవసరం ఇందులో ఈ రాశిలో రవి తామ్రమూర్తిగా ఉండడం చేత అందులో డెబ్బై ఐదు శాతం మాత్రం కొంచెం చెడు ఫలితాలు జరిగే అవకాశం అనేది అంటే ఇవి కేవలం ఒక ఒక పది పన్నెండు రోజులు మాత్రమే ఉంటాయి తర్వాత ఫలితాలన్నీ కూడా సాధారణంగా ఉంటాయి ఎందుకంటే మొదటి దేఖాణంలో మాత్రమే రవి తన యొక్క ప్రభావాన్ని చూపిస్తాడు మొత్తం నెల రోజులు ఇలాగే ఉంటుందా అంటే ఇలా ఉండదు జయశ్రీమనారాయణ నేను ఇప్పుడు చెప్పబోయేది రెమెడీస్ అంటే ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బలహీనంగా ఉంటాడో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే సూర్య శాంతి శాంతి స్థానం అంటే సూర్యుడు అశుభంగా ఉన్నప్పుడు అభిష్ట కార్యాలు సిద్ధించడానికై కాశ్మీర కేసరం అంటే కుంకుమ పువ్వు ఎష్టి మధుకము పద్మకం అంటే హిమాలయమున పుట్టు దుర్లభ జాతి వృక్షము యాలకులు మనశ్షిలా అంటే మనశ్షిలా అనియు అందరు దీన్నే మనశ్షిలా అంటే మనిషిలా అని అంటారు ఇది అంటే ఇది పేరు పదార్థాలు వాడతారు వట్టివేళ్ళు వసంత ధూతి అంటే శృంగవల్లి పాటల అని దీనికి ఇంకో పేరుంది ఇది మరియు దేవదారు వృక్షాల యొక్క చెక్క ఇవన్నీ కూడా స్నాన జలంతో అంటే నీళ్ళలో స్నాన జలంతో కలిపి స్నానం నీళ్ళలో వేసుకొని స్నానం చేస్తే సూర్యుడికి సంబంధించిన దోషాలు అనేవి పరిష్కారం అవుతాయి అంతేకాకుండా పురాణ శ్లోకాలున్నాయి ఏంటి జపాక సంకాశం కాశ్యపేయ మహాద్తం తమోరం సర్వపాపజ్ఞం బ్రదోష దివాహరణం ఈ మంత్రాన్ని కానీ వైశిష్ఠుడు రాముడికి ఉపదేశించిన ఆదిత్య హృదయ అని చేసుకున్నట్టయితే రవికి సంబంధ సంబంధించిన దోషాలన్నీ కూడా తొలగిపోయి రవి శుభ ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది జయశిం